హాయ్ చెప్పు. హాయ్. ఎక్కడికి వచ్చారు చెప్పండి? సార్ బర్త్డేకి వచ్చారా? ఈవిడ ఎవరు కొత్తగా వచ్చారు చూడండి అమ్మ, డాన్స్ క్లాస్కి జాయిన్ అయ్యారంట. ప్రణీ.
Hi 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 hi. Hi చెప్పండి రే, హాయ్ చెప్పండి. Hi hi hi.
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 వీళ్ళందరూ మా డాన్స్ క్లాస్ పిల్లలు. పిల్లలు కాదు, పిచ్చుకలు.
కుక్కలు.
ఏంటి?
నక్కలు.
నక్కలా?
పులులు పులులు.
సింహాలు సింహాలు.
కోతులు కోతులు.
వీళ్ళందరూ మా డాన్స్ క్లాస్ కోతులండి. చూడండి, హాయ్ చెప్పండి కోతులు. ఇక్కడ వీళ్ళందరూ చిలకలండి, చిలకలు చిలకలు. హాయ్ చెప్పండి అందరూ. హాయ్ చెప్పండి చిలకలు. చూడండి, ఈవిడ యూట్యూబర్ అండి. ఈవిడ కూడా కొత్తగా స్టార్ట్ చేసింది యూట్యూబ్ ఛానల్. ఈవిడ రేపు చేస్తుందంట, ఛానల్ ఓపెన్ చేస్తుందంట. ఇంకా బర్త్డే స్టార్ట్ అవ్వలేదండి. పిల్లలందరూ ఇక్కడ ముచ్చట్లు ఆడుతున్నారు.
దాసేసుకుంటుంది, ఎక్కడ తీసేస్తారండి.
ఓకేనా?
అది ఇచ్చుకోండి.